అల్లుడా
ఏ రోరి మామయ్యో దాన్ని ఎవ్వరి గండారా గండారా దన్నవురో, నీ బిడ్డ మీద మన్నూరో, నీ బిడ్డ మీద దుమ్మురో అని మారు మారు దెబ్బలు కొట్టే రామచంద్రదేవా.
అల్లుడా
ఇప్పటిదాకా మామ అల్లుడు అన్నావు, కానీ మళ్ళీ ఒకసారి అల్లుడు అన్నావు అనుకో, కరకర కరకర గొంతులు కొత్తా.
అల్లుడా
మారు మారు దెబ్బలు హేగొట్టాను, మారు మారు దెబ్బలు హేగొట్టాను.
అల్లుడా, నా బిడ్డ ఎడుతుంది అల్లుడా, నీ బాధ.
ఏమంటారు? అల్లుడు లంజ కొడుకు ఎవర్రా నీకు అల్లుడు?
బిడ్డ అల్లుడు పోతాడు
నాకు అల్లుడు పట్టది, నాకు ఏమది బాబు కాదు బాబు, నిన్నే రమ్మంటాను.
బిడ్డ జరం బిడ్డ నీ మాట నింటాడు అల్లుడు జరం. నేను పోతాను, నేను ముంగల్లో పోతానని బిడ్డ నువ్వు నా వెనక రావే.
నా అమ్మవారు రజనీదేవి అమ్మా,
ఎంత మోసం! ఓ నీ లంపాడు కదరా.
రజనీదేవికి జాలి ఉండే జల్లు అంటున్నదే. ఓ యమలాలో అయ్యో నాదా, ఓ నాద ప్రాణేశ్వరా, నీ వంద వంచన నాదో.
ఏ అగో, నా దాంట్లో నువ్వు కట్నం ఇచ్చినావు, నీకు తాళి కట్టాను, నా పెళ్ళాను అయినా నిన్ను మొగన్నైనా ఏదో నువ్వు ఇస్తావా కట్నం?
అల్లుడా
అరే పొట్టోడు, అల్లుడు అంటే తొక్కుతలు అంజ కొడుక,
నా బిడ్డ ఏడుతుందయ్యా.
అల్లుడు అంటే ఎత్తుకుపోయి ఆ లారీ గడ్డ మీద ఆడుతా.
ఓ నాద ప్రాణేశ్వరా, నీ కన్న తండ్రి తోడి చెప్పిన అయ్యో,
ఎంత మోసం! ఓ నేను ఇంటికాడ అడిగిన శ్రీమంతులు అంటే అలా సూరు బాగా కిందికి అంగి తిన్నప్పుడు అర్థం చేసుకోవాలి నేను.
మీ కన్న తండ్రి పుష్పంగా మహారాజే,
ఇంత మోసమా?
మీ తల్లి పుష్పలీలా, నా బిడ్డ నువ్వు ఎంతో అందంగా ఉన్నావు బిడ్డో, 10 కోట్ల రూపాయలు బిడ్డ, 10 వల్ల బంగారం నీ ఎత్తిదనం తప్పకుండా ఇస్తాం బిడ్డో, నా కొడుకును పెళ్లి చేసుకోమని మీ కన్న తండ్రి చెప్పిండయ్యా.
ఓ నాయనా
బిడ్డ ఏడవకే.
మేము ఆనాడే చెప్పినాం అయ్యో,
వాడు దొంగ పొట్టోడు. అరే ఎడుతుందట.
మరి ఏడుకమ్మల గుడిసే మేము ఉన్ననాడు తింటున్నాం, లేనాడు ఉపాసం ఉంటున్నాం అని మీ కన్న తండ్రి తోడి చెప్పినమయ్యా. పెళ్లికి ఏర్పాటు చేసి పెళ్లి లోపల వెళ్ళిపోతున్నవారయ్యా. అయ్యో రామ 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 రామ,
మా బాబు ఎక్కడ వాడే మంచిగా కనబడతలేడు.
రామ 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 రామ.
వాడిని గంట కింద ఉంది మా బాబు కదా.
అయ్యో రామ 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 రామ.
అయ్య రామ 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 రామ.
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
అయ్య నాదరవే ప్రాణనాద ఓ నాదా.
నా ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్య ఏమిటయ్య ప్రాణనాద ఓ నాదా.
నేను అయ్యామంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
నాదా నీ బంద వంచనయ్యా ఓ నాదా,
అయ్యా నీ వంద వంచనయ్యా ఓ నాదా.
నాదా నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా.
అయ్యో ఏమయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా.
నాదా ఓ నాదా.
నా నాదా ఓ ప్రాణనాదా ఓ నాదా.
అమ్మవారు రజినవ్వ రజినవ్వ
అమ్మవారు రజనవ్వ రజనవ్వ.
అన్ని ముత్యాల బయట కొంగేవో దేవుడా, ఏమొక అందు పెట్టినది ఆ తల్లిరో,
అయ్యా ముత్యాల బరట కొంగేవో దేవుడా. ముఖమందు పెట్టినది ఆ తల్లిలో.
నాదాయమయ్య ప్రాణనాదా నాదా,
అయ్యా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా.
మమ్మల్ని 10 మంది లోపలనే ఓ నాదా,
అయ్య 10 మంది లోపలానే ఓ నాదా.
మమ్మల్ని పలసనాయ్య ఒకే ఓ నాదా,
అయ్య పలదరాజయ్య ఒకే ఓ నాదా.
అయ్యో ముగ్గుట్ల మా బతుకు ఓ నాదు,
అయ్య ముచ్చట మాది బతుకు ఓ నాదో.
మమ్మల్ని ముచ్చట్ల పాలు చేసి ఓ నాదా,
అయ్యా ముచ్చట పాలు చేసి ఓ నాదా.
నాదా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, ఒక్క బిడ్డని కన్నావయ్యా, ఒక్క బిడ్డకు వరకట్నం ఇయ్యకుంటే నా భర్త వెళ్ళిపోతున్నాడవ్వా, నా భర్త వెళ్ళిపోయినట్టయితే 10 మంది 10 రకాలు అనుకుంటారు అనుకోని. ఓ నాద ప్రాణేశ్వరా, నీ పెళ్లి సల్ల ఉండనయ్యో, మేము పెళ్లి చేసుకుంటామని మీ ఇంటికి మేము వచ్చినామనయ్యా, మీ కన్న తండ్రి వచ్చిండే, నా బిడ్డ నువ్వు ఎంతో అందంగా ఉన్నవాని
ఎంత మోసం.
నన్ను పెళ్లి చేసుకుంటానన్నరే, ఇలా వరకట్టం లేకుండా నువ్వు వెళ్ళిపోతున్నవారయ్యా. నా ఏమిరారే నాయనారా ఓ నాయనా, నేను ఏమంటే చెప్పవాలేమో నాయనా, అయ్యో నీ యొక్క కడుపులోన ఓ నాయనా,
బిడ్డ నేను ఏమంటే చెప్పవానే ఓ నాయనా, నేను నీ యొక్క కడుపులోన ఓ నాయనా,
నేను ఒక బిడ్డరాయి పుట్టి ఓ నాయనా,
నేను ఒక బిడ్డనాయి పుట్టి
మా కన్న తండ్రి ఏడుతాడయ్యో.
అల్లుడా, ఇప్పటికైనా 10 కోట్ల రూపాయలు 10 మళ్ళ బంగారం నీ ఎత్తు ధనం తీసుకొచ్చి నా పొల్ల వస్తే ధనం చూసుకుంటా తాళి కడతా, లేకుంటే పోతన్నా.
ఓ నాదా, మేము ఆనాడ ఏది లేదని చెప్పినవయ్యా,
ఇట్లా అంటే అట్లే అంటారా మొగడు?
నీ కన్న తండ్రి నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు మా ఇంటికి వచ్చిందయ్యో. ఎత్తి పేర పెళ్లి ఏడెళ్ళైనా కాదంటారు నాదా, నన్ను విడిచిపెట్టి ఇంటికెళ్ళి పోకయ్యా. నాదా రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాదా,
అయ్యో నీ కళ్ళ మొక్కుతానే ఓ నాదా,
నీ కళ్ళు మొక్కుదానే ఓ నాదా,
నాదా నీ వంద వంచనయ్యా ఓ నాదా.
ఓ నాదా,
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
వాడు బాలుడేమ రమ రామ రామ.
అంటివాడు బాలుడేమో రామ రామ రామ,
అయ్యో మైపాల రాజు చూడు రమ రామ రామ.
మైబాల రాజునోడు రామ రామ రామ,
కడకడ కాతాలు పెట్ట రమ రామ రామ.
కడకడకాతాలు పెట్టే రామ రామ రామ,
ఓరి కడకడ కాతాలు పెట్ట రమ రామ రామ.
కడకడకాతాలు పెట్టే రామ రామ రామ,
అయ్యో తెల్లారి ముంతకాడ రమ రామ రామ.
తెల్లాని గుడ్డకాడ రామ రామ రామ,
తెచ్చినాడు కోపమాట రమ రామ రామ.
ఇచ్చినాడు కోపమాట రామ రామ రామ,
కోపమాట రమ రామ రామ.
ఇచ్చినాడు కోపమాట రామ రామ రామ,
జై కామరాజ రామ రామ.
రామ రామ
ఓ కామరాజ రామ రామ.
రామ రామ
ఎంత మాట పలికినావు రమ రామ రామ.
మాట పలికినావే రామ రామ రామ,
నువ్వు పొమ్మన్న పోతనమ్మ రమ రామ రామ.
నువ్వు బొమ్మన్న పోతనమ్మ రామ రామ రామ,
పోకన్న పోతనమ్మ రమ రామ రామ.
నువ్వు పోగన్న పోతనమ్మ రామ రామ రామ,
ఓ నేనెళ్ళిపోతా ఉన్న రమ రామ రామ.
అయ్యో నేనెళ్ళిపోతమున్నా రామ రామ రామ.
అయ్యో
రజనీదేవి, 10 కోట్ల రూపాయలు 10 మల్ల బంగారము నీ ఎత్తు ధనం ఎప్పుడు తీసుకురాలేదు.
ఏయ్ ఆ
ఇక నువ్వు వద్దు, నీ పెళ్లి వద్దు, వెళ్ళిపోతని చెప్పుతున్నదే మైపాల రాజు.
ఆ రామ
రజనీదేవి కళ్ళ చూసిందే,
ఏయ్
రజనీదేవి కళ్ళ చూసింది. నాదా ఇంతమంది లోపల ఎన్నిసార్లు బతిలాడిన మా మాట కాదంటున్నావు,
ఆ
నిన్ను పెళ్లి చేసుకుంటాని నీ దగ్గర మేము వచ్చిన మానయ్యా.
ఆ
మా ఇంటికి మీ బాబు వచ్చిండు, మీ తల్లి వచ్చింది, మమ్మల్ని ఇంట్లో తీసి బయట వేసిండ్రు మీరు.
ఆ
ఇలా చుట్టాలు బంధువులు అందరు ఎక్కడోళ్ళు అక్కడ లేచి వెళ్ళిపోతున్నారు.
ఆ
వీళ్ళందరి ముంగల నేను ఒక బంటు మందం కడుతున్నా. నేను
పోతన్నా
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఏమయ్య ప్రాణనాథ
అయ్యో ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఓ ఏమయ్య ప్రాణనాథ
నేను ఏమంటే పోవాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నువ్వు ఇంతమంది లోపలానే ఓ నాదా,
ఓ ఇంతమంది లోపలానే ఓ నాదా,
ఇక నువ్వు వెళ్ళిపోతా ఉంటే ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతూ ఉంటే ఓ నాదా,
ఇక 10 మంది లోపలానే ఓ నాదో,
10 మంది లోపలానే ఓ నాదా,
మేము పలుసనైపోతా ఉన్నావు ఓ నాదా.
పలసనైపోతూ ఉన్నావు ఓ నాదా.
ఓ నాదా 10 మంది లోపల మమ్మల్ని పలసన చేసావు కాబట్టి ఒకనాడు కాకుండా ఓనాడు అన్నా నీతోటి సంసారం చేస్తా, నీతోటి కోరిక తెచ్చుకోని కొడుకునంట, నా కొడుకు చెప్పులు నెత్తి పెట్టి ఓ పిట్టలేను తప్పకుండా నాదా. ఎన్నేళ్ళైనా ఎన్ని రోజులకైనా కానీ నువ్వే నా భర్త, నేనే నీ భార్యను. నా అమ్మవారు రాజీదేవి
అమ్మవారు రోజని దేవీరా
జాలి గుండెలు జల్లమంటే ఉన్నావు.
రాలు గుండెలు రోజులు అంటున్నాయి.
మావా
అల్లుడా నీ బాంచనయ్యా, ఇప్పటికైతే రావయ్యా, మీ బాపిచ్చినాక నీకు ఇస్తా వరకట్నము.
బంగారు పోలు
ఇలా అన్న కొడుకు ఏమన్నా బుద్ధి ఉన్నదా?
అందుకో.
మరి నేను ఇస్తానని చెప్పిన నా దగ్గర లేకనే ఏమి ఇయ్యాలి? ఈ బట్టలు కూడా వాళ్ళ బాబు పంపిన పైసలతోనే కొట్టి చూస్తలేరా మీరు? మీరు చూడని సంసారమా?
ఇంటికెళ్ళి పోవాలి,
అరే నన్ను రద్దుబాటు చేస్తారు, ఆయన అట్లా అంటారు, మీరు ఇట్లా అంటారు.
పోవాలి.
నేను ఆనాడే చెప్పిన.
బంగారు పోలు,
ఒకనాడు కాకుండా ఒకనాడు నీ బిడ్డ చూసినావా, నాతోని సంసారం చేసి నాతోని కొడుకును గాని కొడుకు చెప్పులు తీసి నా నెత్తిన పెట్టి పంపిస్తుందట.
అయితే కావచ్చు,
మన కొడుకు చెప్పులు నా నెత్తిన పెట్టి పంపిస్తుందట.
అయితే కావచ్చు.
అరే ఏం లేని దానికి ఏతుల్లావు, చెల్లని రూపాయి గీతల్లావు, తోడు బియ్యానికి పొంగుల్లావు, నీ సలోనికి దిద్దుల్లావు, నా పొట్టోనికి నిక్కుల్లావు రోయో.
ఎట్లా ఉంటది?
బంగారు పోలు.
అరే ఎప్పుడైతే 10 మంది లోపల పరస చేసినావో ఇక నీ కట్నమత్తు నీ పిల్లత్తని చెప్పి అంతమంది చూడంగా పుల్ల యొక్క మైపాల మహారాజు పెళ్లి పీటల మీదకెళ్ళి పెళ్లి బట్టలతోని లేచిపోతున్నాడయ్యా మైపాల మహారాజు. మైపాల మహారాజు లేచిపోతండని సప్పట్లు కొట్టు అంటే చేతులు ముంగడ పెట్టుకున్నారు. చేతులు ముంగడ పెట్టుకొని మెల్లగా ఇట్టిట్లా ఇట్టిట్లా అనుకుంటారు.
సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం ఎప్పుడో వేయింది. ఆగో చేతులు ఉండి కూడా సప్పట్లు కొట్టే కాలం లేదు. నడి రోడ్డు మీద చూసినవా, నడి బజార్ల నడి రోడ్డు మీద వందల మంది చూడంగా, వందల మంది చూడంగా నడి రోడ్డు మీద ఒక్క నాగబట్టి ఆగో ఆగబట్టి కరకర గొయ్యంగా అటువంటి పొడవంగా చూడా వందల మంది చూసే కాలం వచ్చింది. ఇదేందని చెప్పి ఎదురు తిరిగి అడిగే రోజులు కాదు. వందల మంది చూడంగా సంపుతండ్రే చూస్తారు. ఇక కథకాడ సప్పట్లు కొట్టమంటే ఇక్కడేమి కొడతారే, నా రేకుల కింద కూకున్నవ్వలో. ఆ మైపాల మహారాజు ఎప్పుడు వెళ్ళిపోయానో అటువంటి పుష్పంగద మహారాజు పుష్పనీల కళ్ళ చూసిరి. ఆ మైపాల మహారాజు అయినాక పుష్పరంగ మహారాజు పుష్పనీల చూసేమనుకున్నారు, అయ్యో మా బావ పొడగంటి మహారాజు ఎంత పని చేసిండు, నేను కట్నం పట్టుకొచ్చి డబ్బు పట్టుకొచ్చి చింతల కింద బండిడ్చుకొని చూస్తున్నా, ఆయన కట్నం అప్ప చెప్తైనా పోల్ల వస్తే పోయు, ఆగో ఇక మా కొడుకే వేయిండు, మా కొడుకు పోయిన తర్వాత మేమేం చేస్తామని చెప్పి ఆ తీసుకొచ్చిన 10 కొత్తల 10 కోట్లు 10 మళ్ళా బంగారం ఆ పిల్లెత్తు ధనం తీసుకొని మళ్ళా రథం లోపల పోసుకొని ఆగో వాళ్ళ పట్ల వాళ్ళు వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలాలో. నా చుట్టాలు బాంధువులు ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారే. ఓ ఎవ్వలాలో ఒక్క బిడ్డకు లగ్గం చెయ్యలేదు, నీ బతుకెందుకని చెప్పి తూ అనుకుంటా ఎక్కడోళ్ళక్కడ పోతండ్రు. అందుకే చూడు రీ అవ్వ, ఇప్పటికైనా అప్పటికైనా సట్టుంటేనే చుట్టాలు, సట్టు లేకుంటే వాడి దగ్గర రాడు. మనకు అన్ని తీర్ల ఉంటేనే వాడు మా చిన్న అయిన వాడు మా పెద్దనాయన మా అన్న తమ్ముడు అత్తడు. ఏము లేకపోతే ఎవడి దగ్గర రాడు. మన దగ్గర ఏము లేకపోతే వాడు ఉన్నప్పుడు ఎవడు పెట్టిండ్రా అని చెప్పి ఎవరికి దగ్గర రాడు. అన్ని తీర్ల ఉన్నప్పుడే అందరు మనోళ్ళు అవుతారు, ఏము లేకుంటే ఎవడి దగ్గర రాడు. బెల్లం ఉన్నప్పుడే ఈగలాలుతాయి, బెల్లం లేకపోతే ఎవరి దగ్గర రారు. ఆగో ఎక్కడోళ్ళక్కడ చుట్టాలు బంధువులు ఎవలాళ్ళు వేరు. కదే పెండ్లి మండపం మిగిలింది. రజనీదేవి తల వంచుకొని తండ్రి ముఖం చూస్తున్నది. ఓ ఎవ్వరాలో ఓ నాయనా, 10 మంది లోపల పలసనైపోయినవు నానా, వాళ్ళు తాళి కట్టకుంటవైండ్రు నానా, చుట్టాలు బాంధువులు ఎక్కడోళ్ళెక్కడ వేయిండ్రే, పెళ్లి మండపం మిగిలింది, మండపం లోపల పశువు బట్టలతోని కన్న బిడ్డ రజనీదేవి తల వంచుకొని కూకున్నది. తండ్రి ముఖం బిడ్డ చూస్తుంది అవ్వా, బిడ్డ ముఖం తండ్రి చూస్తున్నాడే అవ్వా. ఆగో పొనగంటి మహారాజుకు మనసు లోపల మనాది పెట్టుకున్నాడు. ఎన్నో రోగాలకు మందుంటది గాని అవ్వా, ఇప్పటికైనా అప్పటికైనా మనాది అనే రోగానికి మాత్రం మందు లేదు. మనిషికి మనాది ఉంటే ఎట్లుంటది మనిషి బతుకు? దీపంతల సమరు గుంజినట్టుగా మనిషి గుంజు కత్తడు. కట్టెకు పిప్పి దాకితే కట్టెట్ల పుచ్చిపోతుందో మనిషి గట్ల పుచ్చిపోయినట్లయితాడు. నా బిడ్డ, ఒక్క బిడ్డకు లగ్గం చెయ్యకపోయినాక బిడ్డో, ఇక మేము బతికెందుకే రజినవ్వా. శరణు వరంగల్లు కోట శివశంభుని గుళ్ళకాడ ఇక మందలించి మందలించి మాట్లాడాలిరా ఆనాడు నువ్వు. అయ్యో మాయలాయే బొమ్మ వైతివా,
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలేసి
మాయామైతివా ఆనాడు నువ్వు. మాటలాడే బొమ్మ
మాయా వైదివా.
ఓ నీకు లగ్గం వేయకపోయినాక నా బిడ్డ 10 మంది లోపల 10 బిడ్డో, నలుగురు లోపల నా బిడ్డ నవ్వులాటైంది బిడ్డ, ఇక మేము బతకరాదే రజినవ్వా. అరరే ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న తనములోనా నీ ఈడు వాసి మేమే పోతామా నా బిడ్డ మేమో.
మేము ఈడు వాసి మేమే పోతామా
కోట శివశంభుని గుల్లాకాడ మందలెచ్చి మాయా మైతివా ఆనాడు నీవు మాటలాడే
నా బిడ్డ.
మాటలాడి మాయా మైతివా
బొమ్మ.
ఓ బాబు, ఓ బాబు పనగంటి రాజా, నువ్వు గటువంటి మాటలు మాట్లాడకు నాయనా, నాకు భయం అనిపిస్తుంది నాయనా. నాకెవరున్నరే? పెద్దమ్మలను చెప్పి పెద్దమ్మల ఇంటికి పోతున్నా, చిన్నమ్మలను చెప్పి చిన్నమ్మల ఇంటికి పోతున్నా. పెళ్లి లేకున్నా మంచిదే బాపు, నిన్ను చూసుకుంటే మేముంటమే, నన్ను చూసుకుంటే మీరుంటారే. గటువంటి ఏ మాటలు మాట్లాడకు నాయనా. నా తల్లి పొన్నమాదేవి గటువంటి మాటలు మాట్లాడకే అమ్మా. పొనగంటి మహారాజు పొన్నమాదేవి కన్న బిడ్డ ముఖం చూస్తున్నారా? నా బిడ్డ
శివశంభుని గుల్లాకాడ మాయామైతివా ఆనాడు నీవు
మందలేసి మాటలాడి మాయా మైతివా
అయ్యో బిడ్డనల్లా కళ్ళ చూసే రామోజేరా,
బిడ్డనల్లా కళ్ళ చూసే రామోజే రామా.
బిడ్డ మీద పడ్డడమ్మ రామోజేరా.
అయ్యో బిడ్డ మీద పడ్డమ్మ రామోజే రామా.
నా బిడ్డో నా బిడ్డ,
బిడ్డరావే కన్న బిడ్డ రామోజే రామా.
అయ్యో బిడ్డ మేము ఉండలేవే రామోజేరామా.
బిడ్డ మేము ఉండలేమే రామోజే రామా.
ఒక్క బిడ్డకు లగ్గం చేయకపోయినాక నా బిడ్డ 10 మంది లోపల మా విలువ వేయిందే. వాళ్ళు 10 కోట్ల రూపాయలు అన్నారు నా బిడ్డ, 10 మల్ల బంగారం అన్నరే, పిల్లత్తు ధనం అన్నారు నా బిడ్డ. ఒళ్ళ వత్తమని చెప్పి బిడ్డో నేనున్న మాట చెప్పినందుకు నా బిడ్డ తాళి కట్టకుంటా వేయిండు రజనమ్మా.
అయ్యో ఎంత పని జరిగిపాయే రామోజే రావా.
ఎంత బాని జరిగిపాయే రామ రామ,
అయ్యో ఎంత పని జరిగిపాయే రామోజే రావా.
ఎంత బాని జరిగిపాయే రామ రామ.
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డో, నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ.
ఇయ్యా నా బిడ్డ రజనవ్వా రజనవ్వా, నిన్ను నేను కన్నగారు నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ రజనవ్వ రజనవ్వ, అయ్యో నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
అయ్యో నీ రాతగరాలేదు నా బిడ్డరా, నువ్వు ఒక్క బిడ్డవాయి పుట్టి నా బిడ్డరో,
నీ రాత కనలేదు నా బిడ్డరా. ఒక బిడ్డవాయి పుట్టి నా బిడ్డరా,
నువ్వు ఏమి సుఖపడ్డవమ్మా నా బిడ్డరా,
నువ్వు ఏం సుఖపడ్డావమ్మా నా బిడ్డరా,
నువ్వు ఏమి భయపడ్డవమ్మా నా బిడ్డరో,
నువ్వు ఏం వాయపడ్డావమ్మా నా బిడ్డరా.
నువ్వు పుట్టినాడు నా బిడ్డరా, మన రాజ్యంబు అయినాది నా బిడ్డరా,
అయ్యా నువ్వు పుట్టిన నాడు నా బిడ్డరా, మన రాజ్యము అయినాది నా బిడ్డరా,
మన దేశంబు పోయినాది నా బిడ్డరా, మనకు తిండమంట తిండి లేక నా బిడ్డరో,
మన దేశము అయినాది నా బిడ్డరా. తిన్నవంటే తిండి లేక నా బిడ్డరా,
మనకు కట్టుకోని బట్టలేక నా బిడ్డరా,
కట్టుకోని బట్టలేక నా బిడ్డరా.
ఏడు స్తంభాల గుడిసె నా బిడ్డరా,
ఇక ఏడు కమ్మాల గుడిసే నా బిడ్డరా,
అయ్యో మా అక్క గుడిసెలోన నా బిడ్డరా,
నా యొక్క గుడిసెలోన నా బిడ్డరా.
ఇక నిన్ను నేను సాదుకున్నా నా బిడ్డరో,
ఇక నిన్ను నేను ఆదుకున్నా నా బిడ్డరా,
ఇక మేము ఉండమమ్మా నా బిడ్డరా,
ఇక మేము ఉండవమ్మా నా బిడ్డరా.
మాకు బతుకంటే భయమాయే నా బిడ్డరా,
అయ్యో బతుకంత బాయే నా బిడ్డరా,
అయ్యో సావంట సంభ్రమము నా బిడ్డరా,
అయ్యో సమంట సంబరాలు నా బిడ్డరా.
ఇక మేము ఉండలేము నా బిడ్డరా,
అయ్యో ఇక మేము ఉండలేము నా బిడ్డరా.
నాయనా
నా బిడ్డ
ఓ నాయనా,
అయ్యో ఏమి రోరి నాయనారా ఓ నాయనా,
ఏమి రోరి నాయనారా ఓ నాయనా,
అయ్యో ఏమి రోరి నాయనారా ఓ నాయనా,
నా బిడ్డ
ఎంత మాట వలికినావే ఓ నాయనా.
నువ్వు ఎంత మాట వలికినావే ఓ నాయనా.
అయ్యో ఈ పెళ్లి చల్లగుండా ఓ నాయనో,
అయ్యో ఈ పెళ్లి చల్లగుండా ఓ నాయనా,
నా బిడ్డ
నాకు పెళ్ళంట పెట్టుకొని ఓ
నువ్వు పెళ్ళంట
రజనమ్మ
నాయనా, నీ పానానికి వచ్చినాదా ఓ నాయనా,
పెట్టుకొని ఓ నాయనా, నా ప్రాణానికి వచ్చినాదా ఓ నాయనా.
నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాయనా, నేను ఎవరా చూసుకొని ఓ నాయనా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాయనా, నేను ఎవరా చూసుకొని ఓ నాయనా,
నేను బాబాని పిలవాలే ఓ
నా బిడ్డ
నేను బాబాని పిలవాలే ఓ నాయనా,
నాయనా, నేను ఎవరా చూసుకొని ఓ నాయనా,
నేను ఎవరా చూసుకొని ఓ నాయనా,
నేను భూమి మీద ఉండవాలే ఓ నాయనా, నీ కడుపులోన పుట్టి నేను ఓ నాయనా,
నేను భూమి మీద ఉండవాలే ఓ నాయనా, నీ కడుపులోన పుట్టి నేను ఓ నాయనా,
నేను ఏమి పేరుకొచ్చినానే ఓ నాయనా, నేను ఏమి సుఖపడ్డను రా ఓ నాయనో, నేను ఎక్కడ వెళ్ళిపోదును రా ఓ నాయనా, ఓ నాయనా.
నేను ఏమి పేరు కచ్చినానే ఓ నాయనా, నేను ఏమి సుఖపడ్డను రా ఓ నాయనా, నేను ఎక్కడెళ్ళి పోదును రా ఓ నాయనా.
బిడ్డ.
బాబు మీ ప్రాణం పోతుంటున్నారు నానా, మీ ప్రాణం పోయినాక ఇక నాకెవరున్నారు నాయనా, మీతోటి నా ప్రాణం ఏనా మంచిదే నానా. బాబు మీరు గడవట్టి మాటలు మాట్లాడకుండా నాయనా, నాకు బాధ అవుతుంది నాయనా, నాకు భయం అనిపిస్తుంది నాయనా.
ఆ పెళ్లి మండపం లోపల ఆగో పొనగంటి మహారాజు పొన్నమాదేవి బిడ్డను పట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు ఇత్తంటే ఆ పిల్ల రజనీదేవి ఏమన్నది, నాయనా నువ్వెందుకు బాధపడుతున్నావు నాయనా, పెళ్లి నాకు లేకపోతుంది, నా జీవితం ఉన్నంతసేపు మిమ్మల్ని చూసుకుంటా నేనుంటా, నన్ను చూసుకుంటా మీరుంటారు, వద్దు బాపు వద్దని చెప్పి కన్న బిడ్డ కొంగువట్టి కన్న తండ్రి ఆ యొక్క కన్నీళ్ళు ఎప్పుడు చూసినో ఆ పొనగంటి మహారాజు పొన్నమాదేవి ఆగో మనసు లోపల పుట్టడు మనాది పెట్టుకొని అదే పెళ్లి మండపం లోపల విలవిల విలగొట్టుకొని, పెళ్లి మండపం లోపల విలవిలగొట్టుకొని ఆ మండపం లోపల భార్యాభర్తలు విలవిలగొట్టుకొని ప్రాణం పెడుతున్నారయ్యా భార్యాభర్తలు. కన్న బిడ్డ రజనీదేవి కళ్ళ చూసనా ఓ ఎవ్వలారో.